Hi and welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో అయితే సుబ్బారాయుడు షష్ఠి రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. మా ఊర్లో షష్ఠి చాలా బాగా చేస్తారు. ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగే నాలుగింటికి లేచి రెడీ అయిపోయి ఐదింటికల్లా గుడికి వెళ్ళిపోయాము. సరిగ్గా మేము వెళ్ళేసరికి గుడి చుట్టూ తిరిగి లైన్ మళ్ళీ గజస్తంభం దాకా వచ్చింది. అదేమంటే ఫస్ట్ ఒక ఫ్యామిలీ ఉంటుందండి, వాళ్ళు పళ్ళిచ్చే వరకు మన మిగతా వాళ్ళు ఎవరిని ఇవ్వనివ్వరు. వాళ్ళు రావడం లేట్గా వస్తున్నారు. లాస్ట్ టైం కూడా అంతే, మేము ఫైవ్కి ముందే వెళ్ళిపోతే వాళ్ళు రావడమే ఫైవ్ దాటాక వస్తున్నారు. దానివల్ల అప్పటికి జనం ఎక్కువగా అయిపోతున్నారు. ఇంకా లైన్లో నించున్నాము. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పైనే లైన్లో ఉన్నాం అనుకోండి. ఐదింటికి వెళ్ళాం కదా, ఆరు అయ్యింది. లాస్ట్ టైం కూడా అంతే, ఐదింటికి వెళ్తే ఆరు అయ్యింది. ఈసారి కూడా అంతే. ఈ దీనికి తోడు మధ్యలో లైన్ అన్నాక ఉంటారు కదా కొంతమంది, మధ్య మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల మనం లైన్లో ఎక్కడున్నామో అక్కడ ఆగిపోవాల్సి వస్తుంది. ఎలాగైతే గుడి దగ్గరికి వచ్చేసాంలేండి. ఇది ముందు రోజు నైట్ కళ్యాణం జరుగుతుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి టెంపుల్లోని ముందు రోజు నైటు కళ్యాణం చేస్తారు సుబ్రహ్మణ్యం స్వామికి. ఆ నెక్స్ట్ డే మనం గుళ్ళో పళ్ళిస్తాం షష్ఠి రోజు. మేము కూడా అలాగే ఇచ్చేసి దర్శనం చేసుకొని ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. తీర్థం అయితే మూడు రోజులు చేస్తారండి. ఈ రోజు రథం ఊరేగింపు, నెక్స్ట్ డే తెప్ప సంబరం అవన్నీ ఉంటాయి. నేను మీకు అవి కూడా యాడ్ చేస్తాను. అది నైట్ది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇక్కడ చెరువు కనిపిస్తుంది కదండి, గుడి పక్కన చెరువు ఉంటుంది, ఆ పక్కన బాబా గుడి ఉంటుంది. ఇందులోనే తెప్ప సంబరం కూడా జరుగుతుంది. ఇంకా ఆ రోజు అయితే మంచు ఎంత ఎక్కువ పడిందండి, అప్పటికి వెలుగు వచ్చేసింది, ఆరగింది. మీరు చూస్తే మంచు చూసారా, చెరువుల దగ్గర ఇంకా ఎక్కువ పడుతుంది, పొలాల దగ్గర ఫుల్ మంచు. ఆ ఒక్కరోజు మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇంత మంచు లేదు. ఇదైతే బాబా గుడి, జస్ట్ బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేసాను. మీరు మీ సుబ్బారాయుడు షష్ఠి ఎలా చేసుకున్నారు, మీ ఊర్లో ఎలా చేస్తారు అన్నదైతే కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే భోజనాలకి రెడీ చేస్తున్నారు. ఆ రోజైతే భోజనాలు ఉంటాయండి. ఇంకా అందుకు ఇంటి దగ్గర వంట కూడా ఉండదు, అందరు ఇక్కడికే వచ్చి తింటారు. చాలామంది ఏం చేస్తారంటే నైన్ టెన్ ఆ టయానికి వస్తారు. ఆ టయానికి వచ్చి దర్శనం చేసుకుని భోజనం చేసి ఇంటికి వచ్చేసేలాగా. కాకపోతే నేను ఎప్పుడూ భోజనాలకి వెళ్ళలేదండి. ఎప్పుడు మార్నింగ్ తెల్లవారకుండానే గుడికి వెళ్ళి వచ్చేస్తేనే అదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది. మార్నింగ్ దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది గుడికి. ఎప్పుడు కూడా చీకటిగా ఉన్నప్పుడే వెళ్ళండి. మీకు వెలుగు వచ్చిన తర్వాతకి చీకట్లో దర్శనం చేసుకున్న దానికి చాలా తేడా అనిపిస్తుంది. ఇంకా సిక్స్ అయిపోయింది కదా, సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందిలేండి.
వెలుగు వచ్చేసింది మేము తిరిగి వచ్చేసరికి. ఇంకా ఆ రోజు పిల్లలకైతే సెలవులు ఇవ్వలేదు కదా, లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి. అలాగే మేము అయితే పూలు పడగలు అన్నీ కూడా గుడి దగ్గర అమ్ముతారు, అరటిపళ్ళు అవన్నీ కూడా తీసేసుకున్నాం. ఇంక ఇది శివాలయం. లాస్ట్ కార్తీక మాసంలో చాలాసార్లు మీకు చూపించాను కదా గుడి, ఇదే. మా ఊర్లో అయితే సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఉందండి, అక్కడే చేస్తారు. కొంతమందికి శివాలయాల్లోనే ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శివాలయం, సుబ్బారాయుడు గుడి అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ ఇంకా బాగా చేస్తారు. అక్కడ ఒక రోజే ఉంటుంది, కాకపోతే ఇక్కడ త్రీ డేస్ చేస్తారు. ఇంక ఇక్కడ మా ఊరు చూపిద్దామని అక్కడక్కడ తీసాను క్లిప్స్ బండి మీద వస్తూ. ఇంక ఇది చెరువు. ఈ చెరువు గురించి ఒకటి చెప్తానన్నాను కదా, అది చాలా రోజుల నుంచి అందామా చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్న చెరువు మాకు మంచినీళ్ళు ఇవేనండి. ఈ చెరువులో వాటర్ ఇస్తారు. కాకపోతే ఇప్పుడు స్వామి మాల భవానీ మాల వేసుకున్నారా, మూడు మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ వాళ్ళు ఇందులోనే స్నానం చేస్తారు. కార్తీక మాసంలో లేడీస్ అందరూ ఇందులోనే స్నానాలు, ఇందులోనే దీపాలు అన్నీ చేస్తారు. ఇదే వాటర్ మాకు వస్తుంది. అసలు నాకైతే వంటకి ఎలా యూజ్ చేయాలో కూడా అర్థం కాదు. నేను ఒక్కొక్కసారి కొన్న నీళ్ళే వాడతాను, నేను ఎక్కువగా కొన్న నీళ్ళే వాడతాను. ఎప్పుడైనా కానీ ఇవి అసలు వాడట్లేదు. ఇప్పుడు వాటర్ కూడా ఎలా వస్తున్నాయంటే అదో రకం జిడ్డు జిడ్డుగా అలా వస్తున్నాయి, అసలు ఫిల్టర్ కూడా చేయడు, అలా ఉంటాయి. ఈ ఊరికి వచ్చిన ప్రాబ్లం వల్ల వాటర్ ఒకటే. ఇంకా ఇప్పుడు బెటర్లేండి, మా మ్యారేజ్ అయిన ఫస్ట్లో అయితే ఇంకా అసలు మరీ దారుణంగా ఉండేది. ఇప్పుడు కొన్న వాటర్ వచ్చేసిన తర్వాత అంత ఇబ్బంది అయితే ఏమి ఉండట్లేదు. ఇంకా ఇంటికి వచ్చేసి టీ అయితే పెట్టుకున్నాము. ఇంకా గుళ్ళో ప్రసాదం అయితే బూందీ, స్వీట్ బూందీ ఇచ్చారు. జస్ట్ ప్రసాదం నోట్లో వేసుకోవాలి కదా, కొంచెం తినేసి ఇంకా టీ అయితే తాగేసి వంట చేయాలి. ఆల్రెడీ రైస్ కడిగి పెట్టేసానులేండి, కడిగి పెట్టేసి టీ తాగేసాను. ఇంక ఈరోజు మా అబ్బాయికి నాకు కలిపి పులిహోర కింద చేసేసుకున్నాను. మా హస్బెండ్ అయితే గుడికి భోజనాలకు వెళ్తారు, అందుకని చెప్పి జస్ట్ పులిహోర చేసి పెరుగు వేడి చేస్తుంది కదా, అందుకని చెప్పి ఒక బాక్స్లో పెరుగు పెట్టేశాను. ఇంకా ఆ రోజైతే నిమ్మకాయ పులిహోర చేశాను. మీకు ఇంకా అది నేను ఏం కుక్ చేయడం ఏం వీడియో తీయలేదు. ఆ రోజు సాటర్డే కదా, ఫస్ట్ ఇంకా ఇంట్లో దీపారాధన చేసేసుకుని ఆ తర్వాత ఇంకా చేసాను. టైం అయిపోతుంది, అప్పటికే ఆరు దాటేసింది కదా మేము వచ్చేసరికి. ఇంక ఇంట్లో దీపారాధన చేసేసరికి సెవెన్ అలా అయిపోయింది. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ కల్లా ఆటో వచ్చేస్తుంది. ఈ మధ్య త్వరగా వచ్చేస్తుందిలేండి ఆటో. ఇంక మా అబ్బాయికి బాక్స్లో పెట్టేశాను కదా, ఇది నేను మధ్యాహ్నానికి ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇంక ఇదైతే ఒక యాక్టివిటీ చేశారండి, సైన్స్ లంగ్స్ టైపు. దీన్ని ఫుల్ వీడియో అయితే నేను తీయలేదు, ఈసారి ఎప్పుడన్నా చేస్తే ఒకవేళ మళ్ళీ మీకు చూపిస్తాను. చాలా బాగా చేశాడు. ఇంకా ఆటో కూడా వచ్చేసింది, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఇక్కడ చూసారా మంచు పొలాల్లో అయితే అస్సలు కనిపించట్లేదు కదా, ఆ వెనకాలంతా పొలాలు ఉంటాయి, అవి అసలు ఏమీ కనిపించట్లేదు. అప్పటికి టైం ఏడున్నర అయిపోయింది. అసలు ఈ మంచు టైము ఎక్కువ అయ్యేసరికి ఇంకా మంచి ఎక్కువైపోతుంది. ఒక పక్కన ధాన్యం ఆ రోజు పట్టుబడి, అంటే ధాన్యం వెళ్ళిపోతుంది. టూ డేస్ త్రీ డేస్ ఎండబెట్టారు, ఇంకా పట్టేస్తున్నారు, ధాన్యం వెళ్ళిపోతుంది. ఇంకా నేను కూడా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా రోజు ఇంకేం పని ఉంటుంది, ఆల్రెడీ తెల్లారగట్లే పనులన్నీ అయిపోతాయి కదా, క్లీనింగ్ తుడుపులన్నీ. ఇంకా ముగ్గు మీకు చూపించలేదు కదా నేను ఏం పెట్టానో, అందుకని ఇక్కడ చిన్న వీడియో తీశాను. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, కాసేపు అక్కడ కూర్చుని వద్దామని. ఇంకా అత్తయ్య కూడా ఆ రోజు గోంగూర పులిహోర చేశారు, నా తోటికోడలు చేసిందంట, అది బాగుందని చెప్పి ఆవిడ కూడా ట్రై చేశారు, చాలా బాగుంది టేస్ట్. రెసిపీ ఎప్పుడైనా అడిగి నేను చెప్తాను, వీడియో తీస్తాను నేను చేస్తే గనక. నేను ఎక్కువ గోంగూర తిన్నా నాకు పడదని చెప్పి. ఇంకా పులిహోర అయితే చాలా బాగుందిలేండి. పులిహోరలు అంటేనే నాకు చాలా ఇష్టం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే. ఇంకా ముందు రోజు బూరెలు వండాను కదా, ఆ సామాన్లన్నీ కడిగి ఇక్కడ ఉంచాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి, చాలా పని ఉంది. ఇందులో కొన్ని అత్తయ్యలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసి నావి మళ్ళీ కొన్ని నేను అటుకు మీద పెట్టేస్తాను. ఈ బేషన్లు ఇవన్నీ మనం కింద రోజు ఏం వాడం కదా, ఎప్పుడైనా పండగలకి పులిహార్లు లేకపోతే ఇలా ఏదన్నా వండుకుంటే పిండి వంటలు తీస్తాను, లేకపోతే అన్నీ అటుకు మీద పెట్టేస్తాను. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ నేను ఇంకేం పని చేయలేదు అండి, ఏం వీడియో కూడా తీయలేదు. ఇంకా ఈవినింగ్ ఇది. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది, ఇక్కడ నించుంటాను నేను చాలాసేపు. అంటే మోటార్ వేసానులేండి, ఊరికనే ఏం నించోను, ఆ మోటార్ నిండిపోతే వాటర్ ఈ పక్కన పడుతుంది, అందుకని చెప్పి మోటార్ నిండే వరకు ఇక్కడ నించుంటాను. సరే అని చెప్పి చిన్న క్లిప్ తీసాను. ఇక్కడ ఇవన్నీ చూసారా, ధాన్యం వెళ్ళిపోతుంది లారీల మీద. ఇక్కడ చూపిస్తాను చూడు, గోరుచిక్కుడు మొక్క ఎన్ని కాయలు కాసిందనండి. ఇంకా మొక్క అంత గ్రోత్ లేదు, ఒకటే రబ్బ వచ్చింది, దానికే ఎంత కాయ కాసిందో. నిజంగా మొక్క ఎక్కువగా రబ్బలు వచ్చి ఉంటే చాలా ఎక్కువ కాయలు కాదును. మరి అక్కడ ప్లేస్ కూడా కంకర అవి వేసారండి, దానివల్ల ఏంటో కానీ సరిగ్గా ఎదగలేదు. కాకపోయినా రెండు మొక్కలు అనుకుంటా పెట్టాము, ఒకటి బతికింది. నిజంగా రెండు మూడు మొక్కలు పెట్టుంటే ఇంకా బాగా బతుకుదును, బోల్డన్ని కాదును కూడా. ఇంకా తర్వాత ట్యాంక్ నిండిపోయింది కదా, ఇంకా ఇంకా ఆ రోజు సాయంత్రానికి పెసరపప్పు నానబెట్టాను, పెసరట్లు వేసుకుందామని చెప్పి. అందుకు ఎలాగా మార్నింగ్ గుడికి వెళ్ళినాం, కొబ్బరి చెక్కలు ఉన్నాయి, అత్తయ్య కూడా వాళ్ళే కూడా ఇచ్చేశారు. అవి రెండు కలిపేసి కొబ్బరి పచ్చడి చేద్దామని కట్ చేయడానికి కూర్చున్నాను. తర్వాత పచ్చడి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఈ కొబ్బరి ముక్కలు కోస్తూ వేలు కోసేసుకున్నాను. ఇంకా అందుకని అక్కడి నుంచి నేను ఏం వీడియో తీయలేదు అసలు. ఇంకా ఆ రోజు నైట్ రథోత్సవం అయితే ఎంత బాగా జరుగుతుందోనండి. నేను ఈ వీడియోలో ఫుల్గా పెడదాం అనుకున్నాను, కాకపోతే వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది, ఎంతమంది చూస్తారో తెలీదు. అందుకని చెప్పి సపరేట్గా అంటే తెప్ప సంబరము ఇది కూడా కలిపి ఒక వీడియో చేయాలి అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి.
ఆ వీడియో చూడాలనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా బాగుంటుంది. Don't miss it. Thank you.